దేవాది దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. దేవునికి స్తోత్రములు. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. రండి, ఒక కీర్తన ద్వారా దేవుని మహిమపరుద్దాం. ఉదయమునే లేచి నీ స్వరము వినుట నాకు ఎంతో మధురము. దినమంతటి కొరకు నన్ను సిద్ధపరచు, రక్షించు ఆపదల నుండి. ఉదయమునే లేచి నీ స్వరము వినుట నాకు ఎంతో మధురము. దినమంతటి కొరకు నన్ను సిద్ధపరచు, రక్షించు ఆపదల నుండి, రక్షించు ఆపదల నుండి. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించు. వాక్యము చదువుకుందాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఒకటి రెండు వచనాలు చదువుకుందాం. పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులయుండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవగుదువు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ చదువుకున్నటువంటి లేఖన భాగం అపోస్తుడైన పౌలు ఎఫెసీ సంఘానికి వ్రాస్తూ ఈ యొక్క అధ్యాయం అంతా కూడా కొన్ని కట్టడల్ని సంఘానికి నేర్పుతున్నట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ పిల్లలకు వారి తల్లిదండ్రుల ఎడల వారికి ఒక మంచి ప్రేమ సదభిప్రాయం ఉండాలనే ఉద్దేశంతో, తల్లిదండ్రులను ప్రేమించాలి, తల్లిదండ్రులను గౌరవించాలి అనేటువంటి ఉద్దేశంతో ఆయన అక్కడ వారికి చెప్పినట్లుగా మనం చూస్తాం. నిజమే, నిర్గమకాండంలో ఇరవై అధ్యాయంలో మనం చూస్తాం, మోషేకు దేవుడిచ్చిన ధర్మశాస్త్రంలో నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదని అని రెండవ ప్రాధాన్యమైనటువంటి ఒక ఆజ్ఞ ఏమిటంటే నీ తల్లిని నీ తండ్రిని సన్మానించమంటాడు.
ఈ వాక్య ప్రకారంగా మనం గమనించినట్లయితే దేవుని దృష్టిలో కూడా తల్లిదండ్రులకు రెండవ ప్రియారిటీ ఇచ్చినట్లుగా మనం చూస్తాం. ఈ లోకంలో మనకు తల్లిదండ్రులు దైవ సములు. తల్లి తండ్రి మనల్ని కన్నారు. తల్లి మనల్ని నవమాసాలు గర్భంలో మోసి ప్రసవ వేదన ఎంతో పడి ఈ లోకానికి తీసుకొని వచ్చి బాల్యమందు మనకెన్నో సపర్యలు చేసి తన స్తన్యం ఇచ్చి పోషించి కడిగి గాలించి భాషను నేర్పి మర్యాదను నేర్పి పెద్దవాళ్ళను చేసి చదువు సంధ్యలు చెప్పి నేర్పించి ఒక ఇంటి వారిని చేసిన తర్వాత ఈరోజు మనం పెరిగి పెద్దవారమై తల్లిదండ్రులను మనం గౌరవించట్లేదు, తల్లిదండ్రులను ప్రేమించట్లేదు. వారు బహుశా మరి వృద్ధాప్య స్థితిలో ఉన్నప్పుడు వారు నిరాదరణకు గురైనప్పుడు పౌలు గారు చూసి ఉంటాడు. వారు నిరాదరణకు గురి కావద్దు. నీవు దీర్ఘాయుష్మంతుడవు కావాలంటే నీ తల్లిదండ్రులకు నీవు వారు నీకు ఏ విధంగా బాల్యమందు చేశారో సేమ్ రిపీట్ నువ్వు చేయాలి. వారు మన మీద ఆధారపడినప్పుడు మనం వారిని మన బిడ్డల వల్లనే చూసుకోవాలి. అప్పుడు నీకు దీర్ఘాయుష్ ఉంటుంది, దేవుడు నిన్ను దీవిస్తాడు. ఈ మాట దేవుని ఆజ్ఞ. పౌలు దాన్ని రెఫరెన్స్గా తీసుకొని సంఘానికి చెప్పాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ తల్లిదండ్రులను గౌరవించండి, మీ తల్లిదండ్రులను ప్రేమించండి, మీ తల్లి మీ తల్లిదండ్రులను ఆలన పాలన చేయండి, వారిని సంతోషపెట్టండి. అదే సన్మానం అంటే. సన్మానం అనగానే షాలు కప్పి దండ వేసి ఒక దండం పెట్టడం కాదు, వారిని సంతోషపెట్టాలి. మనల్ని బట్టి వారు హ్యాపీగా ఉండాలి, మనల్ని బట్టి వాళ్ళు నిశ్చింతగా ఉండాలి. ఈరోజు మనం చూస్తున్నాం, తల్లిదండ్రులను రోడ్ల మీద వదిలిపెట్టే వారిని ఎంతోమందిని చూస్తున్నాం, జంగల్లో వదిలిపెట్టి వస్తున్న వారిని చూస్తున్నాం, బ్రతికుండగా చంపేసే వారిని చూస్తున్నాం, తల్లిదండ్రులను హింసిస్తూ కొట్టిన వారిని కూడా చూస్తున్నాం. ఎంత దయనీయమైనటువంటి స్థితి నాడు ఉంది, నేడు ఉంది. ప్రియమైనటువంటి క్రైస్తవ బిడ్డలారా, మనం ఆ కోవకు చెందిన వారం కాదు. దేవుని ప్రేమ మనలో ఉంది. మన తల్లిదండ్రులను మన హృదయపూర్వకంగా ప్రేమించి వారిని ఆలన పాలన చేసి వారిని సన్మానించి వారు మన మధ్యలో ఉన్నప్పుడు వారిని గౌరవించి దీర్ఘాయుష్మంతులం అవడానికి బాట వేసుకుందాం రండి. ఆ విధంగా మనం మన తల్లిదండ్రులను ప్రేమించడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. నాయన, నీ లేఖన భాగం మాకెంతో చట్టం, మాకెంతో క్రమశిక్షణ నేర్పుతుంది, మాకెంతో బుద్ధులు నేర్పుతుంది. తండ్రి, మేము మా తల్లిదండ్రులని ప్రభు ప్రేమించాలి, వారిని గౌరవించాలి, వారిని సన్మానించాలి. తండ్రి, మరి మా యవన బిడ్డలు తండ్రి తండ్రి, కుటుంబాలైనటువంటి మా బిడ్డలు వారి కుటుంబాన్ని చూసుకొని వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లిదండ్రులని ఏమార్చకుండా ప్రభు, తూలనాడకుండా తండ్రి వారికి ప్రేమను పంచేటువంటి మంచి మనసు మా బిడ్డలందరికీ దయచేయమని, తద్వారా నీ శిష్యులు అనిపించుకునే భాగ్యం దయచేయమని, నీ దీవెనలు వారు పొందుకునేలాగున తండ్రి వారికి ఆ యొక్క కృపనిమ్మని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.